స్తుతి యాగము అనండి. అంటే స్తుతి ఆరాధన. ఆత్మీయతలో బలపడాలన్నా, దేవుని యొక్క సన్నిధికి చేరాలన్నా, మనకొస్తున్న అడ్డుగోడలన్నీ పడగొట్టాలన్నా, మన ముందున్న ప్రతి ఒక్క అవంతరమును ఎదిరించాలన్నా, వాటిని ఓడించాలన్నా స్తుతి అనేది ఖచ్చితంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉండవలసిందే. నీ జీవితంలో ఉండాలి, నీ కుటుంబంలో ఉండాలి. స్తుతి అనేది ఎవరి జీవితంలో ఉంటుందో, ఎవరి కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబము అభివృద్ధి నొందుతుంది, వారి జీవితము ఆశీర్వదించబడుతుంది. స్తుతి లేని జీవితము, స్తుతి లేని కుటుంబము ఎంత మాత్రము ఆశీర్వదించబడదు, ఎంత మాత్రము దీవించబడదు. స్తుతి అనేది దేవునికి ఇష్టమైన నైవేద్యము. స్తుతి నైవేద్యము, దాన్ని ఏమంటారంటే స్తుతి యాగము అంటారు, లేకపోతే స్తుతి అర్పణ అని కూడా అనొచ్చు. అర్థమవుతుందా? అది చాలా ఇష్టం దేవునికి, చాలా ఇష్టం. చూడండి, ఇజ్రాయేలీలు చేయు స్తోత్రములపై ఆసీనుడు అయిన దేవా అని కీర్తనకారుడు చక్కగా వర్ణిస్తూ చక్కగా ఆయన స్తుతిస్తూ ఉంటాడు. అంటే స్తుతులపై ఆసీనుడయ్యే దేవుడు ఆయన. ఎక్కడ స్తుతి ఉంటుందో అక్కడికి దిగి వచ్చేస్తాడు ఆయన. నీ ఇంట్లో స్తుతి ఉందా? నీ ఇంట్లోనికి దిగి వస్తాడు. నీ మనస్సులో, నీ జీవితంలో స్తుతి ఉందా? నీ జీవితంలోనికి దిగి వచ్చేస్తాడు. స్తుతి అనేది చాలా ఇంపార్టెంట్ నీ జీవితంలో. అది దేవుణ్ణి నీ దగ్గరికి తీసుకుని వచ్చేది స్తుతి. దేవుణ్ణి నీ సొంతము చేసేది స్తుతి. స్తుతి అనేది ప్రతి ఒక్క అవంతరాన్ని కూడా దాటుకుని వెళ్ళేటట్లు నీ మార్గాలను సరళం చేసేది స్తుతి. ఇప్పుడు యెరికో గోడలు కట్టేశారండి. యెహోషువ ఇజ్రాయేల్ సైన్యం వస్తున్నారు. యెరికో పట్టణస్తులు ఏం చేశారు? పెద్ద పెద్ద గోడలు కట్టేశారు, వాళ్ళు రావడానికి వీల్లేదని. వాళ్ళు ఆగిపోయారు. ఎలాగా ఈ గోడలు దాటుకుని ఎలా వెళ్ళాలి? ఈ పట్టణం నుంచి వెళ్ళాలి కనాను దేశం. ఈ కనాను దేశం వెళ్ళాలి అంటే ఈ పట్టణం దాటి వెళ్ళాలి. ఈ పట్టణం దాటకుండా ఏం చేశారు? ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాకారాలు కట్టేశారు. ఇప్పుడు ఎలాగా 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 ఎలాగని ఆలోచిస్తున్నారు. అప్పుడు యెహోషువ దేవునికి మొరపెట్టాడు, ప్రభువా, మరి కనాను దేశం తీసుకెళ్తానని వాగ్దానం చేసిన దేవుడు కదా, ఇప్పుడు మరి ఈ ప్రాకారాలను దాటుకుని మేము ఎలా వెళ్ళగలుగుతాం? ఈ ప్రాకారాలను దాటుకుని మేము ఏ విధంగా అవతలకు వెళ్ళగలుగుతాం ప్రభువా అంటే దేవుడు అన్నాడు, 7 రోజులు ఈ ప్రాకారాల చుట్టూ తిరుగుతూ నన్ను స్తుతించండి అన్నాడు. ఎట్లాగా? 7 రోజులు ఈ ప్రాకారం చుట్టూ, ఈ పట్టణం చుట్టూ తిరుగుతూ నన్ను స్తుతించండి. 7వ రోజుని 7 సార్లు తిరుగుతూ స్తుతించండి అన్నాడు.
ఈ మాటలు విన్నారు, నమ్మారు. వారేమి ఆ గోళ్ళ పడగట్టడానికి ఆయుధాలు పట్టుకుని వెళ్ళా. ఏ ఆయుధము అవసరం లేకుండా స్తుతి అనే ఒక్క ఆయుధముతో వారు ఆ కోట గోడలను టప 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 పడగొట్టేశారు. కనీసం టచ్ చేయలే, చేత్తో కూడా ఇలా టచ్ చేయలేదు వాళ్ళు. వాళ్ళు 7 రోజులు దేవుడు చెప్పినట్లుగా స్తుతిస్తూ తిరిగారు, నిబంధన మందసం పట్టుకుని 7 రోజులు తిరిగారు. 7వ రోజుని 7 సార్లు తిరిగారు. 7వసారి ఏం చేశారు తెలుసా? బోరలు ఊదారు, గట్టిగా ఆర్భాటం చేశారు, స్తుతించారు. ఎప్పుడైతే బోరలు ఊది ఆర్భాటం చేసి స్తుతించారో ఆ గోడలన్నీ టపటప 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 పడిపోయినాయండి. ఆ గోడలు పడిపోవటం, యెరికో పట్టణస్తుల్ని నాశనం చేయటం, యెరికో పట్టణంలో ఉన్నదంతయు నాశనం చేయటం, అగ్నితో దహనం చేయటం, ఆ తర్వాత ఆ పట్టణం నుండి వారు వెళ్ళడం, ఇదంతా అద్భుతంగా జరిగిపోయింది. కారణం ఏంటి? స్తుతి. నీ మార్గాలు మూయబడ్డాయి, నీ బలం సరిపోవట్లేదు, నీ శక్తి సరిపోవట్లేదు. అంటే నీ బలానికి మించినది, నీ శక్తికి మించినది ఏదో నీకు అవసరమై ఉంది ఇప్పుడు. అది డబ్బు కాదు, అంగబలము కాదు, అర్ధబలము కాదు, ఆత్మబలం కావాలి. ఇప్పుడు ఆత్మబలము కావాలి అంటే దేవుని ఆత్మ నీ పట్ల అద్భుతం చేసి మూయబడిన ద్వారాలు అనగా ఆ మూయబడిన మార్గాలను మరలా సరళం చేసి ఆ మార్గాలు నీకు చక్కగా ఏర్పరచడానికి దేవుని దూత రావాలి. దేవుని దూత రావాలి అంటే స్తుతి ఖచ్చితంగా నీ జీవితంలో ఉండాలి. ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితాల్లో అపజయాలు ఉండవు. రెండోది ఏంటంటే వాళ్ళకి భయం ఉండదు. భయం ఉండదు. ఎంత కఠినమైన పరిస్థితి అయినా, ఎంత కఠినమైన సంఘటన అయినా వారు ఏం చేస్తారంటే భయపడకుండా నా చేతిలో ఒక ఆయుధం ఉంది అని ధైర్యంగా ముందుకెళ్ళిపోతారు. ఆయుధమే ప్రార్థన, ఆయుధమే స్తుతి. చెప్పండి, ఆయుధం ఏంటి? స్తుతి. స్తుతి ఎప్పుడైతే నీ జీవితంలో ఉందో పరిస్థితులన్నీ టప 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 మారిపోతాయండి. ఇంకా ఆశ్చర్యకరంగా మారిపోతాయి నీ జీవితంలో. ఎవ్వరూ కూడా నీకు సహాయం చేయవలసిన అవసరం లేదు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోకర్లేదు, ఎవరిని బ్రతిమలాడుకోకర్లేదు. ఒక్క దేవాది దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతించంటే సరిపోతుంది. స్తుతి ద్వారా ఎన్ని అద్భుతాలు జరుగుతాయో తెలుసా? యెహోషాపాతు అనే ఒక యూదుల రాజు ఉన్నాడండి. యూదుల రాజు. చుట్టుపక్కల ఉన్న రాజులందరూ కూడా ఒక్కసారిగా చుట్టుముట్టిడేసారు అతన్ని, అతని రాజ్యాన్ని. అతనికి యుద్ధవీరులు పెద్ద ఎంతమంది లేరు. చిన్న రాజ్యం యూదా రాజ్యం అంటే. ఇజ్రాయేల్ రాజ్యం విడిపోయింది అప్పటికే, యూదా రాజ్యం చిన్న రాజ్యం. వచ్చేసారు శత్రువులు అందరూ వచ్చేసారు, చుట్టుముట్టేసేసారు. నలు దిశల నుండి వచ్చారు రాజులు. ఒక్క రాజు కాదు శత్రువుగా వస్తా, నలు దిశల నుండి వచ్చి మొత్తం చుట్టుముట్టేశారు.
యూదా ప్రజలందరూ భయపడిపోతున్నారు, బెదిరిపోతున్నారు. ఎంత సైన్యాన్ని, ఇన్ని లక్షల మందిని మనం ఎలా ఓడించగలుగుతాం? మన దగ్గరున్న ఆయుధాలు తక్కువ, యుద్ధ వీరులు తక్కువ, ఇప్పుడు ఎలా జయించగలుగుతాం అన్నట్లుగా ఆలోచించి భయపడిపోయి కృంగిపోతున్న సమయంలో యెహోషాపాతు నిలబడి ఒక అద్భుతమైన మాట చెప్తాడు. యూదావారులారా, భయపడకండి, యెహోవాను నమ్ముకొనండి, యెహోవా సేవకులను నమ్ముకోండి అని చెప్తాడు. ఎవరు నమ్ముకోవాలి? భయపడొద్దు, యెహోవాను నమ్ముకోండి, యెహోవా సేవకులను నమ్ముకోండి. ఖచ్చితంగా దేవుడు మన పట్ల అద్భుతం చేసి, యుద్ధం చేసి, మనకు సహాయం చేసి, మనకు విజయం చేకూర్చబోతున్నాడు. మనం భయపడవలసిన అవసరం లేదు అని యెహోషాపాతు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఒక తీర్మానానికి వచ్చాడు. మనం ఏమీ ఆయుధాలు పట్టుకెళ్ళక్కర్లేదు, గాయకుల్ని ఏర్పాటు చేయండి, స్తుతి గీతములు పాడే గాయకుల్ని ఏర్పాటు చేయండి అన్నాడు. శత్రువులేమో నలుదిశ నుండి వచ్చి కత్తులు పట్టుకుని బల్లెములు పట్టుకుని రెడీగా ఉన్నారు యుద్ధ భూమిలో యుద్ధధ్వని చేస్తూ. ఆ సమయంలో యెహోషాపాతు ఏమంటున్నాడో తెలుసా? గాయకులను ఏర్పాటు చేయండి, గాయకులను ఏర్పాటు చేయండి అంటే గాయకులను ఏర్పాటు చేశారు. కొన్ని వాయిద్యాలు ఇచ్చారు వారికి, కందిరులు, ఏదో చిన్న తంబుర, చిన్న పిల్లను గ్రోవి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేసుకుంటూ స్తుతి పాటలు పాడుకుంటూ వెళ్ళారు. శత్రువుల్ని దేవుని దూత వచ్చి మొత్తం నాశనం చేసేసాడు. ఆశ్చర్యం కదా ఇది? ఆశ్చర్యము కాదా? మాట్లాడరే. కేవలం ఎలాగ శత్రువులు నాశనమయ్యారు, వీళ్ళకొచ్చిన ఆ శోధన ఏ విధంగా పోయింది? ఆయుధాలు పట్టారా? మాట్లాడరే. అట్లా కేవలం స్తుతించరంతే, స్తుతించరంతే, గాయకుల ద్వారా పాటలు పాడించరంతే. ఆ స్తుతి గీతముల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా శత్రువులు నాశనం అయిపోయారు. స్తుతి నీ జీవితంలో ఉంటే నీకు అపజయం లేదు. స్తుతి నీ జీవితంలో ఉంటే నీకు తిరుగులేదు, ఇంకెవరు ఎదురులేరు నీకు. స్తుతి నీ జీవితంలో ఉంటే స్తుతి అంత గొప్పది, స్తుతించుట నీకు మంచిది. అందుకనే కీర్తన గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? యెహోవాను స్తుతించుట మంచిది, యెహోవాను స్తుతించుట మంచిది. 92వ దావీదు కీర్తన 1లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యెహోవాను స్తుతించుట, అవునే కదా? అదే అధ్యాయమా? చదవండి.
యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
చూసారా? మంచిది, నీ బ్రతుకుకు మంచిది, నీ జీవితానికి మంచిది. స్తుతించాలి, స్తుతించాలి. దేవునికి మహిమ కలుగును. ఎంత ఇష్టం అంటే ఆయనకి స్తుతి ఎంత ఇష్టం అంటే, నిత్యము దేవదూతలు చేసే పనేంటి? నిత్యము దేవదూతలు చేసే పనేంటి పరలోక రాజ్యంలో? దేవునికి ఫుడ్ పట్టుకెళ్తాయా? దేవునికి కాళ్ళు నొక్కుతాయా? దేవునికి ఒళ్ళు పడతాయా? ఆయనకి శరీరం ఉంటేగా. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఇప్పుడు సింహాసనం చుట్టూ ఉన్న 24 పెద్దలు కావచ్చు, లేకపోతే కోట్లాది దేవదూతలు కావచ్చు, నలుగురు జీవులు కావచ్చు, వీళ్ళ చేసే పని ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? తీయండి యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం కానించి మనం చదువుదాం.
వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
2 కానించి చదువుదాం. ఆయనకు పైగా ఉన్న శరాబులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను, ప్రతివాడు 2 రెక్కలతో
నిలిచి ఒక్కొక్కరికి 6 రెక్కలు, ప్రతి వాడు రెండు రెక్కలు తన ముఖమును రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
కప్పుకొనుచు రెండుతో ఎగురుచు,
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండ్రి.
యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము
వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా.
చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం జరుగుతుంది అక్కడ? పరలోక రాజ్యంలో ఏం జరుగుతుంది? స్తుతి ఆరాధన. పరలోక రాజ్యంలో జరుగుతున్నది స్తుతి ఆరాధన. అంటే ఎక్కువగా ఏమి ఇష్టం దేవునికి ఇప్పుడు? స్తుతి. నువ్వు స్తుతించాలి. నీ జీవితము ఆశీర్వదించబడాలంటే, నువ్వు ఆత్మీయంగా బలపరచబడాలి అంటే, దేవుడు నీతో నిత్యము ఉండాలంటే స్తుతించాలి. స్తుతిస్తే ఆయన నీ దగ్గర బందీ అయిపోతాడు. ఇది ఒకటి వాస్తవం. అయితే దేవదూతలు, పరిశుద్ధ దేవదూతలు దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు పాపాత్ములమైన మనము, శరీరదారులమైన మనం స్తుతిస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తాడంటే, దేవదూతల స్తుతి కంటే మానవుల స్తుతి అంటేనే ఆయనకు బాగా ఇష్టం. మీకు అర్థమైందా? దేవదూతలు అంతమంది స్తుతిస్తూ ఉండగా ఆ స్తుతులు అందుకోవలసిన దేవుడు పసిబాలుడిగా భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది? మానవుని స్తుతుల కొరకు. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా దేవదూతలు వచ్చి స్తుతించారు ఆయన్ని. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానమని గాన ప్రతిగానాలు చేసి స్తుతించారట వాళ్ళు. పాటలు పాడారట దేవదూతలు. అంటే స్తుతి అంటే ఎంత ఇష్టమో దేవునికి ఒక్కసారి ఆలోచించు.
మరి నువ్వు స్తుతించగలుగుతున్నావా? దావీదు ఏమంటాడో తెలుసా? దినమునకు నేను 7 మారులు స్తుతించుచున్నాను, ముమ్మారు ప్రార్థించుచున్నాను అంటాడు. ప్రార్థన ఏమో 3 సార్లు చేస్తున్నాడట, స్తుతి ఏమో 7 సార్లు చేస్తున్నాడట. స్తుతి అనేది చాలా ప్రాముఖ్యము క్రైస్తవ జీవితానికి. స్తుతి మీరు గమనించండి, పాటల ద్వారా ఆయన్ని స్తుతించవచ్చు, ప్రార్థన ద్వారా ఆయన్ని స్తుతించవచ్చు. అవునా? దీన్ని స్తుతి నైవేద్యము అని కూడా అనొచ్చు. అంటే నైవేద్యముగా మన స్తుతిని చెల్లించడం. స్తుతి యాగము అంటే ఒక యాగమే చేస్తున్నట్లు. స్తుతి ద్వారా ఏం చేస్తున్నాం మనం? ఒక యాగమే చేస్తున్నట్లు. స్తుతి అర్పణ అంటే స్తుతి ద్వారా మనల్ని మనం అర్పించుకుంటున్నాం. స్తుతి చాలా ఇంపార్టెంట్. పౌలు శీలను బంధించి చెరసాల్లో వేసి రాత్రి అంతా అర్ధరాత్రి దాకా కొట్టి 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 బట్టలు తీసి కాళ్ళు చేతులు బండ్లకేసి బిగించేసి వారిని కొట్టి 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 ఇంకా కొట్టడానికి వీళ్ళకు ఓపిక లేక వదిలిపెట్టేస్తే అర్ధరాత్రి సమయంలో కొన ఊపిరితున్న పౌలు శీల ఆ యొక్క చెరసాల్లో దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించారు. పాటల ద్వారా ప్రార్థించడం ప్రారంభించారు. ఏం జరిగిందో తెలుసా? చెరసాల బద్దలైపోయింది. భూకంపం వచ్చి ఒక్కసారిగా ఆ ద్వారాలన్నీ, వారి సంకెళ్ళు, ఆ చెరసాల యొక్క తలుపులు తెరుచుకుపోయి వాళ్ళ సంకెళ్ళు కూడా తెగిపోయి. స్తుతి అంటే అంత గొప్పది. దేవునికి ఇష్టమైన స్తుతి నీ జీవితంలో ఉండాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఎంతమందికి అర్థమైంది? స్తుతి చాలా ఇష్టం దేవునికి. స్తుతించు. కూర్చున్నప్పుడు స్తుతించు, నిలబడినప్పుడు స్తుతించు, పని చేస్తున్నప్పుడు స్తుతించు, పండుకున్నప్పుడు స్తుతించు, లేకపోతే ప్రయాణం చేస్తున్నప్పుడు స్తుతించు. స్తుతించడము ఎంతో మంచిది. యెహోవాను స్తుతించడము మంచిది. ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా మార్చేస్తుంది ఆ స్తుతి. నీ జీవితంలో ఉన్న సమస్యలు లేనట్లుగా మార్చేస్తుంది, లేని ఆశీర్వాదాలు ఉన్నట్లుగా మార్చేస్తుంది స్తుతి. కాబట్టి లేని వాటిని ఉన్న వాటిగా చేయగలిగినది స్తుతి. నీ స్థితిని మార్చగలిగినది, నీ పరిస్థితులను మార్చగలిగినది స్తుతి. ఆ స్తుతి నీ జీవితంలో ఉంటే నీకు ఎదురు లేదు, తిరుగు లేదు. చాలా ఉన్నతమైన స్థాయిలో నువ్వు ఉంటావని ప్రభువు మాట్లాడుతున్నాడు. ఓకే, ఎంతమందికి అర్థమైంది?